నేటి కవిత సాహిత్య మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విజయలక్ష్మి నాగరాజ్. ఈ వారం దృశ్యరూప స్వీయ పరిచయ వేదికలో స్వీయ పరిచయం చేసుకోబోతున్న వారు శ్రీమతి ఉదయశ్రీ ప్రభాకర్ గారు. 10వ తరగతి సెలవుల నుంచి తమ సాహితీ ప్రస్థానాన్ని ప్రారంభించిన వీరు వారి యొక్క సాహితీ ప్రస్థానాన్ని, ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని మనతో పంచుకోబోతున్నారు. వారి స్వీయ పరిచయం ఈరోజు మీకోసం.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయశ్రీ ప్రభాకర్. నా తల్లిదండ్రులు దీనాదేవానందం, మా అత్తమామలు వచ్చేసి కమలమ్మ సామ్యేల్ గారు. వీరి చిన్న కుమారుడు ప్రభాకర్ మా శ్రీవారు. మాకిద్దరు పిల్లలు, ప్రణయ్ రాయ్, ప్రణీతారాయ్. బాబు కెనడాలో ఉంటాడు, పాప యుఎస్లో ఉంటుంది. మా నాన్నగారు వృత్తిరీత్యా పర్కాల్లో ఉండడం వల్ల నా విద్యాభ్యాసం అంతా పర్కాల్లోనే జరిగింది. నేను వచ్చేసి టీటీసీ చేసి మొదట టీచర్గా, ఎస్జిటిగా నా ఉద్యోగ జీవితం మొదలుపెట్టాను. ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ తెలుగు హన్మకొండ మా జిల్లాలోని శాయంపేట మండలంలో శాయంపేట బాయ్స్ హై స్కూల్లో పనిచేస్తున్నాను. నా సాహితీ ప్రస్థానం వచ్చేసి పరకాల లైబ్రరీలో మొదలైంది. అది 10వ తరగతి సెలవులలో మొదలైంది. ఆ సెలవులలో ఎన్నో పుస్తకాలు, చందమామలు, బొమ్మరిల్లు, వివిధ చిన్న చిన్న కథలు చదువుతూ మొదలైన నా ప్రస్థానము చతుర, విపుల కథలు చదవడం వరకు వచ్చింది. అప్పుడు చతుర విపుల కథల్లో చిన్న చిన్న పోటీలు నిర్వహించేవారు. దానికి చిన్న బహుమతులు కూడా ఉండేవి. వాటిలో చిన్న చిన్న సమీక్షలు రాసి నేను కొన్నిసార్లు ఆ బహుమతులు పొంది సంతోషపడ్డాను. ఆ విధంగా ఆ తర్వాత నా వివాహం జరిగింది. ఆ తర్వాత నా సాహిత్యంలో అంతగా నేను దూసుకెళ్ళలేకపోయాను. ఆ తర్వాత ఫేస్బుక్ పరిచయం జరిగింది. ఫేస్బుక్ పరిచయంలో నేను కొన్ని చిత్రాలకు చిన్న చిన్నగా నా భావాలను రాయడం మొదలుపెట్టాను. ఆ విధంగా వాటిలో వచ్చే లైక్లు అవి ఇవి నన్ను కొంచెం ముందుకు నడిపించిందని చెప్పచ్చు. ఆ తర్వాత అందులో ఉన్న సమూహాలలో ఏకవాక్యము, ద్విపదాలు, త్రిపదాలలో కవితలు రాయడం మొదలుపెట్టాను. ఆ తర్వాత వాట్సాప్ గ్రూపులు మొదలయ్యాయి. శ్రీదాస్యం లక్ష్మయ్య గారు నిర్వహించే నేటి కవిత సమూహం నాకు పరిచయమైంది. పరిచయం అయ్యాక నేను ఆ సమూహంలో కవితలు రాయడం మొదలుపెట్టాను. అందులో సలహాదారులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఆ కవితలకు సమీక్షలు చేసేవారు ప్రతిరోజు. ఆ విధంగా సమీక్షలు చేస్తున్న క్రమంలో నా కవితలో ఉన్న లోపాలను ఏ విధంగా రాయాలో, ఏ విధంగా రాయకూడదు అని నేను అంతా నేర్చుకోగలిగాను. ఆ విధంగా నాలోని కవితను కవిత్వాన్ని నేను మెరుగుపరుచుకొని కవితలు రాయడానికి నన్ను నేను తీర్చిదిద్దుకున్నాను. అందులోనే సుమారు 750 కవితలు రాశాను. ఆ 750 కవితలకు గాను నాకు కవితాభూషణ్, కవితా విభూషణ్ బిరుదులు కూడా వచ్చాయి. ఆ తర్వాత వచ్చేసి నేను ఈ ప్రయాణాన్ని ఇంకొంచెం కొనసాగించి వివిధ సమూహాలలో కూడా కవితలు రాయడం మొదలుపెట్టాను. వివిధ పోటీలకు రాసి ఉగాది బహుమతులని, సాహిత్య జాతీయ స్థాయి, ఈ విధంగా ఎన్నో బహుమతులు పొందగలిగాను. మరియు నేను ఒక 3 పుస్తకాలు రాయడానికి ఈ యొక్క ప్రయాణం నాకు సహకరించింది. కొంతమంది మిత్రుల సహకారంతో నేను 3 పుస్తకాలు తీయడం జరిగింది. అందులో ఒకటి గునుగు పువ్వులు వచన కవిత్వము, తింగరోడు హాస్య వచన కవిత్వము, ఇక ఆశల వీరులు కైతికాలు అనే ప్రక్రియలో రాయడం జరిగింది. ఈ కైతికాలు ప్రక్రియలో నేను ఒక 108 కైతికాలు రాశాను. ఆ విధంగా ఒక వరల్డ్ రికార్డు కూడా మాకు సర్టిఫికేట్ వచ్చింది. ఈ కార్యక్రమాల్లో వీటన్నిటిలో సహకరించిన మిత్రులందరికీ ఈ ముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను తీర్చిదిద్దిన గురువు గారికి మరియు అడ్మిన్ లక్ష్మయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ దృశ్య స్వీయ పరిచయం నిర్వహిస్తున్న శ్రీమతి విజయలక్ష్మి నాగరాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.